హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. అలాగే హ్యాపీ సండే అండి. ఇంక ఈరోజైతే ఇంకా మార్నింగ్ ఇంకా లేట్గా లేచన్నమాట. ఇంకా లేచిన తర్వాత ఇంక ఈయనైతే టిఫిన్ బయట నుంచి తీసుకొస్తానన్నారు. వద్దులేండి, ఇంకా మామూలుగా ఉప్మా చేసేస్తాను. నిన్నైతే ఏమీ నానబెట్టలేదు అన్నమాట. ఇడ్లీ ఇడ్లీ కోసం ఏమి నానబెట్టలేదు. అలా అని చెప్పేసి ఇంకా ఇంకా సండే కదా, ఇంక ఇడ్లీ వేసినా ఇంకెందుకులే, ఇంకా మా మండే నుంచి వేద్దాంలే అని చెప్పేసి ఏం నానబెట్టలేదు అనమాట. ఇంకా మార్నింగ్ వచ్చేసి ఇంకా సింపుల్గా ఇంకా ఉప్మా అయితే చేసేస్తున్నాను. ఎప్పుడు సాఫ్ట్గా ఉప్మా చేస్తాను కదా, ఇదైతే ఇంకా పొడి పొడిగా ఉప్మా అయితే చేస్తున్నాను అనమాట. ఇంక దీనికోసం మీకు తెలిసిందే కదా, ఇంకా ఉప్మాకి అన్నీ తాలింపు వేసేసుకుని ఇందులో వచ్చేసి ఇంక ఉప్మా రవ్వ వచ్చి చాలా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట, బాగా వేయించాలి. అదే మామూలుగా వండితే ఏంటంటే వేయించకపోయినా బాగానే ఉంటుంది సాఫ్ట్గా. మనకి ఇంకా పొడి పొడిగా రావాలి అంటే ఇంక ఇలా బాగా వేయించుకోవాలి, అది కలర్ చేంజ్ అయిపోవాలన్నమాట. చూసారు ఇప్పుడు వైట్ కలర్లో ఉంది కదా, ఇంకా బ్రౌన్ కలర్లోకి అయితే వచ్చేయాలి. పక్కనైతే ఇంకా కొలతగా నీళ్ళు అయితే పెట్టేసుకున్నాను, ఒకటికి రెండు ఇంకా వాటర్ అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంక ఇలాగ చక్కగా ఫ్రై చేస్తాను. ఇలా కూడా చాలా బాగుంటుంది. ఆ వేడి నీళ్ళు వేసేటప్పుడు ఏంటంటే కొంచెం సిమ్లో పెట్టేసి వేసేసుకోండి. ఇంక ఇలా వాటర్ వేసేసిన తర్వాత ఇంకొక ఐదు నిమిషాలు అలా సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి ఉంచేసామంటే ఇలా పొడి పొడిగా అయితే ఇంకా ఉప్మా రెడీ అయిపోద్ది. చాలా టేస్ట్గా ఉంటుంది. ఉప్మా ఎప్పుడు వేడివేడిగా తినాలి. ఇంకా తిన్నాని చెప్పారు, ఇంకా అందుకని చెప్పి హాట్ బాక్స్లో అయితే వేసేస్తున్నాను. భలే పొడి పొడిగా చాలా బాగా వస్తుందండి. ఇందులో క్యారెట్ ఇంకా అన్నీ వేసాను, జీడిపప్పు పల్లీలు అన్నీ వేసాను అనమాట. ఇందులో మనం ఏమైనా వేసుకోవచ్చు, అది మన ఇష్టం అన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా ఈయన మార్కెట్కి వెళ్ళి అయితే వచ్చేసారు. ఇంకా చికెన్ పట్టుకొచ్చారు. ఇంక ఇలాగా ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి ఇంక ఇవన్నీ తీసుకొచ్చేసారు అనమాట. ఇంక ఇవన్నీ ఇంకా క్లీన్ చేస్తున్నాను. ఇంక ఇవన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇంకా సండే కదా, ఇంకా ఎప్పుడు సండేనే తెచ్చుకుంటాం కాయగూరలు ఇలాగ అన్నీని. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా చికెన్ అది తీసుకొచ్చారు కదా, వేరేగా కందనకాయ కూడా తీసుకొచ్చారు. అది ఫ్రై చేయమన్నారు, ఇదేమో కర్రీ వండమన్నారు. ఇంకా రెండు కూడా ఇంకా ఉప్పు, పసుపు, ఇంకా నిమ్మరసం అన్నీ వేసేసుకుని అయితే ఇంకా రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఇవి ఏంటంటే శుభ్రంగా ఇలా వేసేసుకుని మూడు నాలుగు సార్లు శుభ్రంగా అయితే కడిగేసుకోవాలి. అప్పుడే నీచు స్మెల్ అది పోతుంది అన్నమాట. ఇంక ఇక్కడైతే కడిగి తెచ్చేసాను. కడిగి తెచ్చేసి అయితే ఇంకో కుక్కర్ అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు కడిగి పెట్టిన చికెన్ అయితే కుక్కర్లో అయితే వేసేసుకున్నాను. మీరు తమ్నేల్ చూసారు కదా, అంటే ఒక ఒక దెబ్బకి రెండు పెట్టలని ఇలాగా చక్కగా చికెన్ కర్రీ చాలా ఈజీగా అయిపోతుంది అన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఇంక ఈ చికెన్ అంతా వేసేసుకున్నాం కదా, ఒక పక్కనైతే ఇంకా ఈ కందనకాయలు ఉన్నాయి కదా, అవి కూడా ఒక పక్కనైతే వేసేస్తున్నాను. ఇప్పుడు ఇది వచ్చేసి ఇంకా వీటికి ఇంకా అన్నీ కలుపుకోవాలన్నమాట. ఉప్పు, పసుపు, కారం ఇవన్నీ కలిపేసుకోవాలి. అందులో ఇందులో కూడా వేసేస్తున్నాను కొంచెం పసుపు, అందులో కూడా కొంచెం పసుపు, కారం కూడా వేసేసాను. ఇదేంటంటే చక్కగా ఉడికించుకోవాలి. అందులో అయితే ఒక్క ఉల్లిపాయ అయితే సగం అందులో సగం ఇందులో వేస్తున్నాను.
ఇంక ఇందులో పెరుగు వేయట్లేదు, ఎందుకంటే పెరుగు వేసుకునే అవసరం లేదు. ఎందుకంటే కుక్కర్లో ఉడికిస్తున్నాం కనుక పెరుగు అంటే సాఫ్ట్గా ఉడకడం కోసం వేసుకుంటాం కదా, మనం కుక్కర్లో ఉడకబెడుతున్నాం కనుక పెరుగు కూడా అవసరం లేదు. కారం కూడా వేస్తాను, కొంచెం ఆయిల్ అయితే అందులో ఇందులో కూడా ఆయిల్ అయితే కలిపేసుకున్నాను. ఇప్పుడు ఇందులో వచ్చేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అందులో కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఎటు వచ్చినా మనం మసాలా ఎటువంటి మసాలా అయితే వేయలేదు. ఇవన్నీ కలిపేసుకున్నాం కదా. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు ఫ్రెష్గా చేశాను అనమాట. ఇలా ఫ్రెష్గా చేసుకున్న కొంచెం టేస్ట్ ఎక్కువ ఉంటుంది కర్రీ వచ్చేసి. ఇంకా అది కూడా వేసేసుకుని చక్కగా కలిపేసుకున్నాను. ఇంకా అది ఆ పక్కన కూడా ఇంకా కందనకాయలు కూడా ఇంకా కలిపేసుకున్నాను. మరి ఇప్పుడు రెండు ఒకేసారి ఎలాగా మనం ఒకేసారి ఇప్పుడు ఎలా చేసుకోవాలన్నా చేసి చూపిస్తాను. ఎప్పుడు ఒకేలా కాకుండా నేను ఇలా రకరకాలుగా వండుతాను అనమాట. మీరు ఒకసారి నా ఛానల్లో చూసినట్లయితే చికెన్ కర్రీ చాలా రకాలుగా వండాను. అందులో మీకు ఏది బాగుంది, నచ్చింది అనిపిస్తే అది మీరు ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ అయితే వేసాను. వేసేసి ఈ కందనకాయ పైన వేసేస్తున్నాను కలిపింది. మొత్తం అంతా కలిపేయచ్చు కదా అని మీరు అనుకుంటారు. మొత్తం అంతా కలిపేస్తే మళ్ళీ మనం ఉడికిన తర్వాత కందనకాయలు వేరేగా ఫ్రై చేయాలి కదా, మళ్ళీ అవన్నీ వెతుక్కోవాలి. ఇలా పైన వేసినట్లయితే ఇంకా మనం ఉడికిపోయిన తర్వాత పైన ఇవన్నీ తీసేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అన్నమాట. అందుకని నేను ఇలాగా రెండు వేరువేరుగా కలిపి పైన అయితే వేసాను. ఇంక ఇప్పుడైతే ఇది మూత పెట్టేసి అయితే ఇంకా ఉడికించేస్తున్నాను. ఒక మూడు నాలుగు విజిల్లు అయితే వేయించాలి. చాలా తొందరగా ఈజీగా అయిపోతుందండి ఇది. పిల్లలు, పెద్దలు, ముసలి వాళ్ళు అందరూ ఈజీగా తినేస్తారన్నమాట. ఎందుకంటే అంత సాఫ్ట్గా ఉడుకుతుంది అన్నమాట. మనకు టైం కూడా సేవ్ అవుతుంది. ఎందుకంటే మనం ఇలా ఉడికించేసుకుంటాం గంటల గంటల తరబడి అక్కడ ఉండి మనం ఫ్రై చేయనవసరం లేదు. కూరకు కూడా బోల్డు టైం పడుతుంది కదా, అలా కాకుండా ఈజీగా అయిపోద్ది. ఇక్కడైతే మూడు నాలుగు విజిల్లు అయితే వచ్చేసింది. ఇప్పుడు నేను కందనకాయలు పైన వేసాను కదా, అవన్నీ సెపరేట్ చేసేసుకుంటున్నాను అనమాట. నేను ఇందాక కందనకాయలు కలిపిన గిన్నెలోనే ఇంకా అవన్నీ మళ్ళీ అందులోనే వేసేస్తున్నాను. మళ్ళీ వేరే వేరే గిన్నెలో తీయకుండా అందులోనే వేసేస్తున్నాను అనమాట. చూస్తారు, ఇలా పైన వేయడం వేయడం వల్ల మనకు తీయడానికి ఈజీగా ఉంది. అదే మొత్తం అన్నీ కలిపేసామంటే అందులో వెతుక్కుంటూ ఉండాలన్నమాట. మళ్ళీ కందనకాయలు మనం ఫ్రై చేస్తున్నాం కదా, అదే ఒక్క దెబ్బకి రెండు పిట్టలు అన్నాను కదా, ఇదేమాట. ఒకేసారి రెండు కూడా ఉడికిపోతాయి. అదే మనం కందనకాయలు చూడండి వేరేగా ఫ్రై చేయాలంటే ఎంత టైం పట్టేస్తుందో కదా. ఇది వేరేగా ఉడికించుకుని అవన్నీ చెయ్యాలి. అందుకోసం ఇలా ఉడికించేసుకోండి. ఒకసారి ఇలా ట్రై చేయండి, ఇలా కూడా చాలా బాగుంటుంది. అంటే ఎప్పుడు ఒకేలా ఎందుకు వండుకోవాలి, ఇలా రకరకాలుగా వండుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ కందనకాయలన్నీ సెపరేట్ చేసేసాను అనమాట. ఇంక ఇప్పుడు వచ్చి ఇంకా అటు ఇటు కూడా ఇంకా కర్రీ ఫ్రై కూడా ఇంకా రెడీ చేసేస్తున్నాను. రెండు కడాయిలు అయితే పెట్టేసుకున్నాను. ఫ్రైకి ఒక చిన్న కడాయి, చికెన్ కర్రీకి ఒక పెద్ద కడాయి అయితే పెట్టేసుకుని ఇప్పుడు ఇందులో రెండు రెండు కూరలకి సరిపడా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. అందులో ఇందులో కూడా వేసేసుకుంటున్నాను. చూడు ఎంత ఈజీగా అయిపోతుందో, అటు ఇటు తొందర తొందరగా వంటలు అయితే అయిపోతాయి. మనకు సండే కొంచెం ఫ్రీగా ఉండాలనుకుంటాం కదా, కొంచెం తొందరగా పనులు చేసుకోవాలంటే ఇలాగా వండేసుకోవాలన్నమాట. ఇంకా అటు వచ్చేసి ఒక ఉల్లిపాయ అయితే వేసేసాను ఫ్రైకి వచ్చేసి.
కర్రీకి వచ్చేసి ఇంకా ఉల్లిపాయ, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చేసుకుని రెడీగా పెట్టుకున్నాను అనమాట. ఇందులో అయితే పేస్ట్ వేస్తాను నేను, ఎందుకంటే మేము ఎక్కువగా ఉల్లిపాయ పేస్ట్ ఎక్కువ వేసుకుంటాం, ఎందుకంటే గ్రేవీ బాగుంటుందని చెప్పేసి. ఫ్రైకి మాత్రమే ఉల్లిపాయలు కట్ చేసి వేసుకుంటాం అన్నమాట. ఇక్కడ వచ్చి ఇంకా పచ్చిమిర్చి వేసేసుకోవాలి. ఒక రెండు పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో వచ్చేసి ఇంకా ఉల్లిపాయ, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేస్తాను అనమాట. ఇది వచ్చి ఇంక పచ్చివాసన పోయేంత వరకు చాలా బాగా వేయించేసుకోవాలి. ఇంకా మనం కూర చికెన్ అంతా ఉడికించేసుకున్నాం కనుక చాలా ఈజీగా అయిపోతుంది అన్నమాట కర్రీ వచ్చేసి. ఇంకెక్కడ టైం అయితే ఎక్కడ వేస్ట్ అవ్వదు. ఇంకా పక్కనైతే ఇంకా ఉల్లిపాయలు కూడా చక్కగా ఫ్రై అవుతున్నాయి. అందులో కొంచెం అయితే ఇంకా ఉప్పు కూడా వేసుకోవాలి, ఎందుకంటే మనం కందనకాయలు అన్నీ వేస్తాం కదా అని వేసుకోవడం మానేద్దు, మళ్ళీ ఉల్లిపాయలు చప్పగా ఉంటాయి కదా. అందులో కొంచెం అయితే సాల్ట్ అయితే వేసేస్తున్నాను. అలాగే కొంచెం పసుపు కూడా వేస్తున్నాను. అది పసుపు ఇందులో వేస్తాం కదా, వేసుకుంటే వేసుకోండి, లేదంటే లేదు. అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను అనమాట నేను. కొంచెం అయితే వేసుకోవాలి, బాగుంటుంది. అందులో వేసుకున్నాం కదా అని ఇందులో మానేయద్దు, కొంచెం ఇందులో కొంచెం అందులో వేసేలాగా వేసుకోండి. ఇంకా అందులో కొంచెం ఉప్పు పసుపు కూడా వేసేసానేమో చక్కగా ఫ్రై అయిపోతుంది. ఇంకా పచ్చివాసన పోయేంత వరకు అలా వేయించేసుకోవాలి. ఇంకా వేయించేసుకున్న తర్వాత ఈ కందనకాయలు ఉడికించి పెట్టుకున్నాం కదా, అవి అయితే వేసేసుకోవాలి. అసలు కందనకాయలు ఎంత సాఫ్ట్గా ఉడికిపోయినాయి తెలుసా, చాలా బాగుంటుందండి కర్రీ వచ్చేసి. తినడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. అదే లేదంటే రబ్బర్ ముక్కలా కందనకాయలు తినలేమన్నమాట మనం మామూలుగా ఫ్రై చేస్తే. ఇంక ఇలా ఫ్రై చేసేసుకోవాలి చక్కగానే. ఇంక ఇక్కడ ఇది కూడా మనకి ఉల్లిపాయ పేస్ట్ కూడా చక్కగా కలర్ చేంజ్ అవుతుంది చూసారా. ఇందులో ఇప్పుడు వచ్చేసి కరివేపాకు కూడా వేసేసుకున్నాను. ఇది కొంచెం అంటే మన గ్రేవీ కొంచెం అంటే ఇది పేస్ట్ వచ్చి కొంచెం టైం పడుతుంది వేగడానికి, కొంచెం ఎక్కువ ఉంది కదా. ఇంక గ్రేవీ కోసం రెండు ఉల్లిపాయలు, రెండు టమాటా, అల్లం వెల్లుల్లి మాత్రమే వేసాను అనమాట. మీరు చూసుకోండి చికెన్ బట్టేసి, బట్ అదే చికెన్ ఎంత ఉందో దాన్ని బట్టి వేసుకోండి. ఇంకా అక్కడ వచ్చేసి జీలకర్ర ధనియాల పౌడరు, ఇంకా గరం మసాలా వేస్తున్నాను. మనం ఉడికించినప్పుడు వేయలేదు కదా, ఇప్పుడైతే వేస్తున్నాను. వేసి ఒకసారి చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. అలాగే కొంచెం కారం కూడా వేస్తున్నాను. మనం అందులో ఉడికించాం కదా, ఉడికించినప్పుడు ఆ వాటర్ రూపంలో కారం అంతా వెళ్ళిపోతుంది, కొంచెమే పడుతుంది కారం వచ్చేసి ముక్కలకి. అందుకోసం అని చెప్పి కారం కూడా పైన వేసుకోండి. ఏదన్నా సరిపోకపోతే మళ్ళీ మనం పైన వేసుకోవచ్చు. ఇంక వేసుకుని ఒకసారి అది పచ్చిదనం పోయేంత వరకు అలా వేయించేసుకోవాలి. ఇంక ఇప్పుడు వచ్చేసి అందులో ఇంకా కట్ చేసిన పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు కూడా వేసేసుకోవాలి. ఇవి లాస్ట్ వేస్తే ఏంటంటే భలే బాగుంటుంది. చూసారా ఎంత తొందరగా అయితే అయిపోయిందో. అదే మనం మామూలుగా వండితే ఎంత గ్యాస్ వేస్ట్, మన టైం వేస్ట్, అన్నీ వేస్ట్ అన్నమాట మనకి. కొంచెం తొందర తొందరగా పని అయిపోలే చూసుకోవాలన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలా తొందరగా చేసేసాం కదా అని టేస్ట్ ఏమాత్రం తీసిపోదు, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా అక్కడైతే ఇంకా ఫ్రై అయితే అయిపోయింది. ఇంకా ఇక్కడ ఇది కూడా ఈ ఉల్లిపాయ టమాటా పేస్ట్ కూడా చక్కగా వేగిపోయింది, పచ్చివాసన అంతా పోయిందన్నమాట.
ఇంకా అక్కడైతే ఇంక ఫ్రై అయితే ఇంక స్టవ్ ఆపేసాను. ఇంక ఇప్పుడు ఇంక ఇందులో వచ్చేసి కొంచెం అయితే సాల్టు, కొంచెం పసుపు, కొంచెం జీలకర్ర ధనియాల పౌడరు, కొంచెం వచ్చేసి ఇంకా గరం మసాలా, కారం ఇవన్నీ వేసేసుకుని అయితే ఫ్రై చేసుకోవాలంటే ఇవన్నీ మనం కారం కర్రీ ఉడికించినప్పుడు వేసుకున్నాం కదా అని మానేయద్దు, ఇందులో కూడా వేసుకోండి. కొంచెం చూసుకుని వేసుకోండి, ఎందుకంటే అది ఇది కరెక్ట్గా సరిపోవాలన్నమాట. మళ్ళీ ఇందులో కారం వేస్తే అది ఇలా అది ఇందులో వేయగానే కారం ఎక్కువైపోయేలా మాత్రం వేసుకోవద్దు, చూసుకొని వేసుకోండి. కొంచెం తక్కువ వేసుకోండి, ఒకవేళ తక్కువ అయితే మళ్ళీ వేసుకోవచ్చు. ఇంకా అక్కడ చికెన్ ఉడకబెట్టి పెట్టేసుకున్నాం కదా, ఆ చికెన్ అంతా ఇంక ఇందులో వేసేసుకోవాలి. వాటర్ వేయద్దు, ముందైతే చికెన్ వేసేయండి. మనం అది కందనకాయ వచ్చేసి చాలా కొవ్వుగా ఉందన్నమాట, అంతా చాలా కొవ్వు పట్టేసి ఉందన్నమాట. అది ఉడికించాం కదా, ఆ రసం అంతా చక్కగా వాటర్లోకి దిగిపోయి చాలా బాగుంటుంది అన్నమాట ఆ వాటర్ వచ్చేసి. అదే మనం కందనకాయలు మామూలుగా ఫ్రై చేస్తామనుకో, ఇంకా అందులో అంటే ఫ్రై అయిపోతుంది. ఇలాగ చక్కటి ఇలాగ మంచి ఏంటంటే ఇలా వాటర్లోకి రాదు కదా, అదే మనం ఇలా ఉడికించుకుంటే ఏంటంటే ఆ కొవ్వు అంతా చక్కగా కరిగిపోయి ఆ వాటర్లోకి వచ్చేస్తుంది. అందుకని కర్రీ కూడా చాలా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇంక ఇవన్నీ వేసేసాం కదా, చక్కగా ఒకసారి కలిపేసుకోవాలి బాగా. కొంచెం సేపు అలా ఫ్రై చేయండి. ఇంకా ఫ్రై చేసేసిన తర్వాత ఇంకా అక్కడ ఉడకబెట్టి పెట్టుకున్న వాటర్ మనం ఉంది కదా, వాటర్ వేసేసుకోండి. ఎక్స్ట్రా వాటర్ ఇంకేమీ వేయనవసరం లేదు, ఈ వాటర్ చక్కగా సరిపోతుంది. కర్రీ కూడా సూపర్గా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి, అందరికీ నచ్చేస్తుంది. చికెన్ కూడా భలే సాఫ్ట్గా ఉడికిపోతుంది, ఎందుకంటే ఆల్రెడీ ఉడికించేసాం కదా. మనకి పని తొందరగా అయిపోతుంది, చికెన్ కూడా తొందరగా ఇంకా ఉడికిపోతుంది. ఇంక ఈ వాటర్ వేసేసి అయితే కొంచెం సేపు ఉడికించాలి, కొంచెం గ్రేవీ దగ్గర పడేంత వరకు ఉడికించుకోండి మూత పెట్టేసి. నా అవతారం చూసారా, సండే ఎలా ఉంటుందన్నమాట నా అవతారం, జడ్సుకోవద్దు చూసి. ఇంక ఇక్కడైతే కర్రీ అయితే రెడీ అయిపోయింది చూసారా. ఇంకా ఇంకా కొంచెం సేపు సిమ్లో పెట్టేసుకోండి. ఏ కర్రీ అయినా సరే మనం అయిపోయిన తర్వాత కొంచెం సిమ్లో పెట్టుకుంటే బాగుంటుంది, ఆయిల్ అది పైకి తేలి చాలా బాగుంటుంది అన్నమాట. ఇంకా ఉప్పు అన్నీ సరిపోయినాయి. ఇక్కడ కర్రీ కూడా రెడీ అయిపోయింది చూసారా, ఎంత తొందరగా అయిపోయిందంటే అంత తొందరగా అయిపోయింది. నేను చాలా లేట్గా వంట అయితే మొదలుపెట్టాను, పన్నెండు గంటలకు మొదలెట్టాను. వంట అయితే పన్నెండున్నర టైంకి అయితే స్పీడ్గా అయితే వంట అయిపోయింది. ఇక్కడ అన్నీ రెడీ అయిపోయింది మా లంచ్. ఇంక ఇక్కడైతే మా లంచ్ అయితే రెడీ అయిపోయింది. సండే స్పెషల్ చూసారా ఎంత ఈజీగా అయితే అయిపోయిందో. నేను తమ్మునేలు పెట్టాను కదా, అది ఇది కరెక్ట్గా ఉంది కదా చక్కగానే. ఇంకా పైన కొత్తిమీర వేసుకుంటే ఇంకా అయిపోయినట్టే. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది, మీరు తప్పకుండా ట్రై చేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి, అసలు మర్చిపోద్దు ప్లీజ్ అండి. సపోర్ట్ చేయండి, కనీసం ఒక లైక్ అన్నా ఇవ్వండి. మా లంచ్ అయితే రెడీ అయిపోయింది చూసారా, గుమ్మగుమ్మలు ఆడిపోతుంది అన్నమాట. ఇంకా ఇంకా మేము భోంచేసేయడమే, ఇంకా మీరు కూడా భోంచేసేయండి. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చేస్తుంది. మీరేం చేశారు ఏంటన్నది కామెంట్ పెట్టండి.
చాలా గ్రేవీగా చాలా బాగుంటుంది అన్నమాట. ఇంకా ఇంకా ఆ కందనకాయ ఫ్రై ఇంకా చెప్పక్కర్లేదు, నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది, అంత సాఫ్ట్గా ఉడికేసింది. బయట అందరికీ.